pakistan నియంత్రణ రేఖ వెంబడి రెండో రోజు కాల్పులు, ధీటుగా ప్రతిస్పందించిన భారత సైన్యం. జమ్మూ కాశ్మీర్లో ఐదుగురు ఉగ్రవాదుల ఇల్లు కూల్చివేత, భారత్ దుస్సాహసాన్ని ఎదుర్కొనే సత్తా మాకుందని షేబాజ్ అంటుండు. సింధు నీరు నిలిపేస్తే రక్తం పారుతుంది బిలావల్ భుట్టో అంటున్నట. పహల్గాం ఉగ్రదాడిలో భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తత నెలకొన్న వేళ సరిహద్దుల్లో అలజడి కొనసాగుతోంది. పాక్ సైన్యం వరుసగా రెండో రోజు కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి కవ్వింపులకు పాల్పడింది. నియంత్రణ రేఖ వెంబడి పలు ప్రాంతాల్లో పెద్ద ఎత్తున కాల్పులకు పాల్పడుతోంది. దీన్ని భారత సైన్యం సమర్థవంతంగా తిప్పికొడుతోంది. తొలుత గురువారం రాత్రి, రెండోసారి శుక్రవారం అర్ధరాత్రి పాక్ సైన్యం కాల్పులకు తెగబడినట్లు రక్షణ శాఖ అధికారులు శనివారం వెల్లడించారు. ఈ ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం సంభవించలేదని, ఎవరికి గాయాలు కాలేదని తెలిపారు. మరోవైపు pakistan ప్రధానమంత్రి Shehbaz, Pakistan People's Party chairman Bilawal Bhutto రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ దుస్సాహసానికి దిగితే ఎలా రక్షించుకోవాలో తెలుసు తెలుసంటూనే పహల్గాం ఘటనపై నిష్పక్షపాత విచారణ జరిపితే సహకరిస్తామని షేబాజ్ పేర్కొన్నారు. ఇంకేమంటారు? సింధు నది pakistan సొంతమని, ఆ నదీ జలాలను అడ్డుకుంటే రక్తం ఏరులై పారుతుందంటూ బిలావల్ భుట్టో మండిపడ్డారు. అబ్బా, రక్తం ఏరులై పారుతుంది అంటున్నాడట పెద్ద మనిషి. రహస్య స్థావరం ధ్వంసం అట. సో జమ్మూ కాశ్మీర్లోని కుప్వారా జిల్లాలో ఉగ్రవాదుల స్థావరం నుంచి స్వాధీనం చేసుకున్న ఆయుధాలు. సో నిషేధిత ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబా ముఠా సభ్యులను జల్లెడపడుతున్న భారత భద్రతా బలగాలు శనివారం అనూహ్య పురోగతి సాధించాయి. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల రహస్య స్థావరం గుట్టు రట్టు చేశాయి. ఏకే ఫార్టీ సెవెన్ తుపాకులు, ఐదు భారీ సంఖ్యలో తూటాలు, పిస్తోళ్లను స్వాధీనం చేసుకున్నాయి. ఉత్తర కాశ్మీర్ జిల్లా ముస్తాబాద్లో మచిల్లోని సెడోరి నాలా అటవీ ప్రాంతంలో ఏర్పాటు చేసుకున్న ఈ స్థావరాన్ని ధ్వంసం చేశాయి. ఈ క్రమంలోనే షోపియాన్లోని చోటీపోరా గ్రామంలో లష్కరే తోయిబా కమాండర్ షాహిద్ అహ్మద్ నివాసాన్ని భద్రతా బలగాలు పేల్చేశాయి. అతడు మూడు నాలుగేళ్లుగా ఉగ్ర కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొంటున్నాడని అధికారులు వెల్లడించారు. కుల్గాంలో మతం మతాలం ప్రాంతంలో ఉగ్రవా ఉగ్రవాది జాహిద్ అహ్మద్ నివాసాన్ని భద్రతా బలగాలు ధ్వంసం చేశాయి. ఇదే జిల్లాలో మరో ఉగ్రవాది ఇషాన్ అహ్మద్ షేక్ నివాసాన్ని పేల్చేశాయి. రెండు వేల ఇరవై మూడు జూన్ నుంచి దేశ వ్యతిరేక కార్యకలాపాల్లో ఇషాన్ పాల్గొంటున్నట్లు గుర్తించారు. ముర్రాన్ ప్రాంతంలో ఉగ్రవాది అహ్సన్ ఉల్ హక్ ఇంటిని బాంబులతో కూల్చేశారు. అహ్సన్ రెండు వేల పద్దెనిమిదిలో pakistan వెళ్ళి ఉగ్రశిక్షణ తీసుకుని తీసుకున్నట్లు దర్యాప్తు తెలింది. పుల్వామాలోని కచూపోరా ప్రాంతంలో హారిస్ అహ్మద్ అనే ముష్కరుడి ఇంటిని పేల్చేశారు. మరోవైపు కుల్గాం జిల్లాలో ఉగ్రవాదులతో కలిసి పనిచేస్తున్న ఇద్దరు వ్యక్తులను భద్రతా దళాలు అరెస్టు చేశాయి. కైమావ్ ప్రాంతంలో అదుపులోకి తీసుకున్న వీరి పేర్లు, ఇతర వివరాలను భద్రతా సిబ్బంది వెల్లడించలేదు. సుమారు అరవై చోట్ల సోదాలు నిర్వహించినట్లు జమ్మూ కాశ్మీర్ పోలీసులు తెలిపారు. అనంతనాగ్ జిల్లాలో నిరంతరంగా గాలింపు చర్యలు కొనసాగుతున్నట్లు కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు పలు రాష్ట్రాలు పాకిస్తాన్లను గుర్తించి స్వదేశానికి పంపించేస్తున్నట్లు కూడా పంపించేస్తున్నాయి.